సిపిఐ జిల్లా కార్యాలయంలో మహాత్మా గాంధీ 77వ వర్ధంతి ఘనంగా జరుపుకోవడం జరిగినది. మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి మూడుపు ప్రభాకర్ రెడ్డి, కుంటాల రాములు, ఏఐటియుసి రాష్ట్ర కమిటీ సభ్యులు అమీనా ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
గాంధీ నేటికి 77 సంవత్సరాలాయ వారు భారతదేశంలో లేక, దీన్ని మహాత్మా గాంధీని నోబెల్ బహుమతి శాంతిదూత, శాంతి గ్రహీత, అలాంటి భారత స్వతంత్ర సమరయోధుడు, అట్లనే లండన్లో బారిస్టర్ చదివి న్యాయశాస్త్రంలో సంపూర్ణంగా స్టడీ చేసిన తర్వాత ఈ భారతదేశంలో స్వతంత్రం వచ్చినప్పుడు ఈ స్వతంత్ర భారతదేశంలో పోరాటంలో పాల్గొని ఉప్పు సత్యాగ్రహం, అనేక సత్యాగ్రహాలు చేయడం జరిగింది. వారిని నేడు బీజేపీ ఏదైతే ఆర్ఎస్ఎస్ అనుబంధం, బీజేపీ అనుబంధం ఆర్ఎస్ఎస్ ఉన్నదో, గాడ్సే గారు మహాత్మా గాంధీని స్వతంత్రం తీసుకొచ్చిన కోపంతో ఈ భారతదేశానికి బ్రిటిష్ వాళ్ళ తొత్తుగా, గాడ్సే బీజేపీకి సంబంధించిన వాడు, బ్రిటిష్ వాళ్ళ తొత్తుగా ఆనాడు ఇవాళ మహాత్మా గాంధీని తుపాకీతోటి కాల్చి చంపడం జరిగింది. మహాత్మా గాంధీ నేటికి 77 సంవత్సరాల. మన దేశంలో అనేక ప్రముఖ బహుమతులు, శాంతిదూత, అహింసావాది, ఇలా అనేక రకాలుగా అవార్డు తీసుకున్న మహాత్ముడు. వారు 77 సంవత్సరాల నుంచి లేకపోయినా మన భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా విగ్రహాలు, వారి పేరు స్ఫూర్తిని స్మరించుకుంటూ నేడు 77వ వర్ధంతి సిపిఐ ఆదిలాబాద్ జిల్లా సమితి ఆధ్వర్యంలో చేయడం జరుగుతూ ఉన్నది. వారికి ఘనంగా సిపిఐ జిల్లా సమితి నివాళులు అర్పిస్తూ ఉన్నాం. వారి అడుగుజాడలు నడిచి ఇవాళ మతోన్మాదాన్ని పారదోలటానికి ఆనాడు మహాత్మా గాంధీ అంటే ఈ దేశంలో అన్ని కులాలు మతాలు కలయికతోటే ఉండాలి, స్వతంత్రం కూడా అన్ని కులాల మతాలతోటి పోరాటం ద్వారా వచ్చింది. దేశంలో అందరూ హిందూ, ముస్లిం, క్రైస్తవులు, అన్ని వర్గాల, దళిత, గిరిజన అన్ని వర్గాల వారు కలిసి ఉండాలి. ఇది ఒక సెక్యులర్ భారతదేశం అని చెప్పినందుకే ఆనాడు ఆర్ఎస్ఎస్ వాళ్ళు కుట్ర చేసి గాడ్సే చంపడం జరిగింది. ఈ దుర్మార్గం. ఇలాంటి ఆర్ఎస్ఎస్ వాళ్ళని తరిమికొట్టడానికి మన మహాత్మా గాంధీ లాంటి వారు అందరూ పుట్టి ఇలాంటి వారిని మన దేశంలో తరిమి కొట్టినప్పుడు ఈ సెక్యులర్ భారతదేశం, మహాత్మా గాంధీ కలలు కన్న భారతదేశం రావడానికి ఆస్కారం ఉంటాయని చెప్పి నేను తెలియజేస్తాను.